సాగర సంగమమే ప్రాణయ సాగర సంగమమే. ఇదేదో సినిమాలో లవ్ సాంగ్ అనుకుంటారు కానీ నాకైతే రాములు వారు సీతమ్మ వారే గుర్తొస్తారు. ఎందుకంటే ఆ లిరిక్స్ వెనకాల మ్యూజిక్ ఉండదు తెలుసా. వాణిజయరామ్ గారు ఎంత బాగా అంటే, జానకి కన్నుల జలధి తరంగం రాముని మదిలో విరహ సముద్రం చేతులు కలిసిన సేతుబంధనం ఆ సేతు హిమాచల సాగర సంగమమే. అసలు ఎంత గొప్ప లిరిక్సు. జానకి కన్నుల జలధి తరంగం, జలధి అంటేనే సముద్రం, రాముని మదిలో విరహ సముద్రం, మళ్ళీ సముద్రం, విరహం అనే సముద్రము. అంటే ఆవిడ కళ్ళ నిండా నీళ్లున్నాయంట, రాముడు దూరమే, ఈయన విరహంతో ఉన్నారట. చేతులు కలిసిన సేతుబంధనం ఆ సేతు హిమాచల. ఆ తర్వాత ఏమిటి? ఆ సేతు హిమాచల. ఏదైతే ఏమిటి, రాముణ్ణి మనకు గుర్తు చేస్తే చాలు. రామ పరంధామ, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. बोलो राजा रामचंद्रमूर्ति भगवान की, లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ की, నరసింహదేవ్ భగవాన్ ఆవిర్భావ దినోత్సవ మహామహోత్సవ की. ఆహా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదనమాట. మళ్ళీ వచ్చింది సాగరం. సాగరం ఉప్పొంగుతూ ఉంటుంది. అయితే చంద్రుడికి సముద్రానికి సంబంధం ఉంది తెలుసా? చంద్రుడికి సముద్రానికి సంబంధం. ఆయన్ని బట్టి దీని ఆటుపోట్లు పెరుగుతాయి.
చంద్రమా మనసో జాత. చంద్రుడికి మనస్సుకి సముద్రానికి సంబంధం ఉంది. చాగంటి కోటేశ్వర గారు చెప్తారుగా, మూడింటిని చూస్తే మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుందంట. ఒకటి సముద్రం, రెండు చంద్రుడు, మూడు ఏనుగు. ఈ మూడింటిని చూస్తే మనసు ప్రశాంతం అవుతుంది. శాస్త్రం కూడా చెప్పింది, ఆ శ్లోకం కూడా ఉంది, చాలా బాగుంటుంది. నారాయణ పరంధామ అచ్యుత వాసుదేవా. ఈ విశాల ప్రపంచములో, ఈ విశాఖ సాగర తీరములో, కానీ మన కళ్ళు, ఈయన ఇంకో వల్లభ గణపతికి జై. కానీ మన కళ్ళు క్యాప్చర్ చేసేట్టు సెల్ క్యాప్చర్ చేయదు కదా. మన పవర్ వేరు, సెల్ పవర్ వేరు కదా. నారాయణ పరంధామ అచ్యుత గోవిందా.